రండి. నమస్తే నాగమణి గారు, శ్రీను గారు.
నమస్తే.
తిను మేడం.
చెప్పండి నాగమణి గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పల్లెటూరు నుంచి వస్తున్నాం మేడం.
ఓకే ఓకే. ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ అండి?
అవును మేడం.
అవునండి.
ఇక్కడికి ఏ సమస్యతో వచ్చారు మీరు?
పిల్లలు మా పిల్లలు సరిగ్గా చూడట్లేదు.
మీ పిల్లల గురించి.
సరిగ్గా చూడట్లేదు.
చూడట్లేదు పిల్లలు.
ఎంతమంది పిల్లలు? మీ పిల్లల వయసు ఎంత?
ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక అబ్బాయి.
ఒక పాప ఒక బాబు.
అబ్బాయి పదిహేను సంవత్సరాలు.
మీ పాప వయసు ఎంత? పదిహేడు. బాబు?
ఇరవై బాబు పెద్ద.
బాబు పెద్దోడండి.
పదిహేడు ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళు మిమ్మల్ని చూసేది ఏంటండి? మీరు కదా వాళ్ళని చూడాల్సింది. అంత పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయా?
ప్రేమించుకున్నారు, అది చూడట్లేదు మాకు సరిగా.
పెళ్ళిళ్ళు అయినాయా వాళ్ళకి?
కాలేదండి, చదువు అయిపోయింది.
అంతే కదా, చిన్న పిల్లలు వాళ్ళు మిమ్మల్ని చూసేది ఏంటి?
అంటే మాకు సొంత ఇల్లు ఒకటే ఉంది మేడం. ఏదేదో చిన్న జాబ్ చేసుకొని నడుచుకుంటూ వెళ్ళి వచ్చేసి సంపాదించుకొని ఒక ఇల్లు ఒకటి సంపాదించుకున్నాం. ఆ ఇల్లుని ఎలాగైనా సరే అమ్మేయాలి. ఆమెమో ఒక అబ్బాయిని ప్రేమించింది, బాగా డబ్బున్నోడు. ఆ అబ్బాయికి ఏదో నేను ఒక లక్ష పెట్టి సెల్ ఫోన్ కొనియాలి, ఇలా గిఫ్ట్ ఇవ్వాలని ఆమె అంటది. ఈ పిల్లోడేమో నేను ఒక అమ్మాయిని ప్రేమించిన, అది లే నేను లేకపోతే తిక్కదైపోతుంది, నేను ఇది ఇయ్యాలి, మీరు ఎప్పుడెప్పుడు చచ్చిపోతారా, మీరు ఈ ఇల్లు ఎప్పుడు మేము తీసుకోవాలా, మీరు ఇంట్లో ఉంటే మమ్మల్ని చూస్తే చాలు వాళ్ళు అస్సలుగా వీళ్ళు ఎప్పుడు చచ్చిపో.
బైక్ కావాలంటే బైక్.
ఇంతకు మీరు ఏం చేస్తూ ఉంటారు?
మేము ఊరా వ్యవసాయం పని మేడం.
మీరు మీరు ఇంట్లోనే ఉంటారా?
నేను ఇంట్లోనే ఉంటాను.
మీరు ఇంట్లోనే ఉంటారు.
వ్యవసాయం పని, కూలి పని, దాని మీద వెళ్తుంటాం.
ఏం చదువుకున్నారు మీ పిల్లలు?
పిల్లలు డిగ్రీ చదివారు.
బాబు డిగ్రీ చదివాడు.
మళ్ళీ బండి కావాలంటే కూడా బండి కూడా ఇప్పించాము. బండి ఇప్పించినా కూడా ఊరికే ఎవరికి
పండుగ లక్ష రూపాయలు పెట్టి బండి ఇప్పిస్తే అది కాదు, మూడు లక్షలది ఐదు లక్షలది కావాలా అంటాడు. మాకేమన్నా పెద్ద పెద్ద చదువులు చదివిచ్చినారా, మంచి మంచి గుడ్డలు ఇచ్చారా, మంచి ఎక్కడికైనా తీసుకుపోయి టూర్లు గిల్లు చూపించినారా, ఏమైనా విమానాలు ఎక్కించినారా, ఏం చేసినారు మీరు? మాకు ఇంత అన్ని పెట్టేదానికి మీరు ఇల్లు ఉంది, ఇల్లు అమ్మేస్తాం, మీరు చచ్చిపోతే కానీ దరిద్రం పోతుంది.
చిన్నప్పుడు మంచిగానే చూసుకున్నాం, పెద్ద అయినాక అట్లా అయిపోయారు వాళ్ళు.
ఓహో! మీరు అనేది ఏంటంటే పిల్లలు పద్ధతిగా పెరగట్లేదు, ఎదురు ఇంట్లో మమ్మల్ని మమ్మల్ని తిడుతూ కొడుతూ మమ్మల్ని చచ్చిపోవాలని చూస్తున్నారండి ఆస్తి కోసం.
మేము మంచిగానే పెంచాము చిన్నప్పుడు మంచిగా.
తిట్టడం కొట్టడం కాదు, అసలు మీరు ఇంట్లో తిరుగుతుంటే కూడా వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారు, వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారు అన్నట్టు చేస్తున్నారు.
ఆస్తి కావాలి మాకు అది ఇది అంటున్నారు మేడం.
ఎప్పుడు చనిపోతే అప్పుడు ఆ ఇల్లు అమ్ముకొని వాళ్ళు.
మీరు చెప్పించి చనిపోండి, మా ఇల్లు మాకు ఇచ్చేయండి, రాసేయండి అది అంటున్నారు.
సుఖం తీసుకున్నామంటారు. కాదు నాయన, తర్వాత అయినా మీకే కదా ఇల్లు అంటే, అప్పుడు తర్వాత కాదు, ఇప్పుడు మీరు చనిపోతే మాకు.
పెళ్ళిళ్ళు అవ్వకుండానే ఇంత రివర్స్ లో ఉన్నారా మీ పిల్లలు?
ఇప్పుడు మా
కొత్తగా వింటున్నాను, కొత్తగా ఉంది కేసు ఇది.
పెళ్లి పెళ్ళిళ్ళు అయినాక బయట వ్యక్తులు వచ్చినప్పుడు అట్లాంటి వ్యవహారం ఉంటుంది.
ప్రేమించుకున్నాం, బయట ప్రేమించుకుని అట్లా
ప్రేమించినారు కదా వాళ్ళు,
అయినా సరే అట్లీస్ట్ కొడుకు కొడుకు అలా చేస్తున్నాడంటే కూతురు అన్న కరెక్ట్ గా ఉంటదంటే ఇక్కడ కొడుకు కూతురు ఇద్దరు అలాగే ప్రవర్తిస్తున్నారు.
లవర్స్ ప్రేమించుకున్నారు ఇద్దరు అలా.
వాళ్ళిద్దరు మాట్లాడుకొని అలా చేస్తారు.
అయ్యో,
అప్పుడు నాలుగు బీగి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టాలా? మీరు తల్లిదండ్రులు భయపడి టీవీ షోకి రావడం ఏమిటి చండాలం? మీకు పవర్ ఉండాలి, మీకు అధికారం ఉండాలి, మీకు హక్కులు ఉన్నాయి కదమ్మా.
చిన్నప్పుడు బాగానే చూసినాం మేడం. చూసినా కూడా వాళ్ళు
అమ్మాయి మైనరే కదమ్మా, పదిహేడేళ్లే కదా. పదిహేడేనా మీ అమ్మాయికి? మీ అబ్బాయికి ఇరవై ఏళ్ళు. వీళ్ళిద్దరూ ముదిరిపోయారు అప్పుడే. ముదిరిపోయి మీ మాట వినకుండా
ఇట్లా పడితే అట్లా మాట్లాడతారు అసలు మాటలు కూడా.
వినట్లేదు. బయట మా ఏదంటే చిన్నప్పుడు అవి ఇవి కొనిచ్చాం అన్ని, ఏదంటే అది కొనిచ్చాం. ఇప్పుడు పెద్ద అయినాక వాళ్ళు ఏమి
ఇంకా చిన్నపిల్లలే, చిన్నప్పుడు కాదు.
ఏ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు మాట
ఇంటి వాతావరణం బాగానే ఉందమ్మా, తాగుడు కొట్లాట్లు అవి ఏం లేదు కదా?
బాగా అవేం
తల్లిదండ్రులు మీ ఇద్దరి మధ్యన అటువంటిది ఏమీ లేదుగా?
లేదు. ఆయన
మీ ఇద్దరు బాగానే ఉంటారు, మీకేం ప్రాబ్లం లేదు. ఇటు వచ్చి మీరు చేసిన తప్పు ఏంటంటే కనుక అడక్క ముందే అన్ని కొనిచ్చారు కాబట్టి వాళ్ళు నిచ్చెనెక్కి ఇంకొద్దిగా డిమాండ్ చేస్తారు.
మాకు ఆ ఇల్లే ఉండాలి ఆధారము. ఆ ఇంట్లో
అమ్మ మీరు చెప్తున్న మీ అమ్మాయికి పదిహేడేళ్ళు, ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి పనికిరాదు లవ్ చేసిన. మీ అబ్బాయికి ఇరవై ఏళ్ళు, అతను పెళ్లి చేసుకోవడానికి పనికి పనికిరాడు లవ్ చేసినా కూడా. ఇంకా వాళ్ళకి one one and half year complete అవ్వాల్సింది ఉంది. మైనర్ పిల్లలు మిమ్మల్ని హింసిస్తున్నారు ఒక రకంగా, మీరు చెప్తున్నది అది అంతేనా?
అవును మేడం.
సరే, పెద్ద మనుషులు చుట్టాలో ఇట్లా మీటింగ్ పెట్టుకోపోయారా? ఇక్కడ దాకా తీసుకొచ్చి పిల్లల పరువు తీయడం,
ఏమో చుట్టాలకు వెళ్ళాము అని వాళ్ళు కూడా ఏమి పట్టించుకున్నట్లేదు, వాళ్ళు కూడా.
అసలు ఎవరి మాట వాళ్ళు వినట్లేదు. అయితే
వినట్లేదు.
చిన్నప్పటి నుంచి వీళ్ళ మనస్తత్వం ఏంటండి? కొద్దిగా అల్లరి ఎక్కువ చేసే పిల్లలా, లేదంటే ఈ మధ్య కాలంలో ఈ ప్రేమ వ్యవహారాలు మొదలైన తర్వాత మొదలైన తర్వాతే పోనీ వీళ్ళు ఎవరెవరిని ప్రేమించారో వాళ్ళని ఇంటికి పిలిపించి ఒకసారి మాట్లాడలేకపోయారో?
ఈ లవ్ బిగిన్ అయినప్పటి నుంచే
వాళ్ళెవరో అసలు మనకు తెలుసా వాళ్ళెవరో? వీళ్ళు ప్రేమించే వ్యక్తులు ఎవరంటే
మాకే చెప్పలే వాళ్ళు మాకు.
మరి లవ్ చేస్తున్నారని
ఏం చెప్ప
డబ్బున్న వాళ్ళని చెప్తారు కానీ ఇంతవరకు మాకు తెలియలేదు.
ఎలా తెలిసింది మీకు? అసలు మీరు నచ్చకపోవడానికి కారణం ఏంటమ్మా? మీరు లేకపోతే వాళ్ళకి జీవితమే లేదు. తల్లిదండ్రులు ఇంపార్టెంట్ కదా
ఆ మాటలన్నీ నేను ఎన్నో చెప్పాను, మిమ్మల్ని ఎంత చేసో ఇంత చేసుకొచ్చాము అని.
చిన్నప్పుడు ఏదంటే అది చేసాము, అన్ని ఇప్పించాము, మంచిగా ప్రేమగా చూసుకున్నాం మేము చిన్నప్పుడు.
కాదండి, ఫీజులు కట్టడం మానేయండి, బట్టలు కొనటం మానేసేయండి, అన్ని రిస్ట్రిక్ట్ చేయండి, ఏమవుతుంది? మీ మీద తిరగబడతారా?
సీరియస్ అయితే తప్ప చంపేస్తాము అది ఇది.
చంపేసి వెళ్ళిపోతారని చూస్తున్నారు.
మాకు ఆస్తి రాసేయండి, మీరు ముసలోళ్ళు అయిపోయింది, మీరు చనిపోండి
చంపేస్తే సరిపోతుంది, ఆ ఇల్లు వచ్చేస్తుంది మాకు.
మ్యామ్. మీరు చెప్తున్నదంతా నిజమేనమ్మా?
అని అంటారు.
నిజమే,
మీరు చెప్తున్న పిల్లలు మైనర్లు ఒక రకంగా. మీరు చెప్తున్న ఎలిగేషన్స్ చాలా పెద్దగా ఉన్నాయి. నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చిన పిల్లలు మాట్లాడే బిహేవియర్, పెళ్ళిళ్ళు అయిపోయి.
బాగా ముదిరిపోయిన పిల్లలు.
ఏం ముదిరారమ్మా? ఏమి మీ మీ పెంపకమే కదా.
ఇదైతే నిజంగా కొత్తగా ఉంది, పిల్లల మీద కంప్లైంట్ ఇవ్వడానికి తల్లిదండ్రులు.
మంచిగా పెంచాం చిన్నప్పుడు, బాగా పెంచాం, మంచిగా పెంచాం చిన్నప్పుడు.
లవ్ అని బిగిన్ అయిందో అక్కడ ఫోర్స్ ఎక్కువైంది. గిఫ్ట్
ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ అమ్మా వాళ్ళకి?
ఒక టూ ఇయర్స్ అయింటది.
టూ ఇయర్స్ నుంచి ఎవరినో లవ్ చేసి కన్న తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు నీ కూతురు కొడుకు.
ఐఫోన్ కొనియాలి, ఒక లక్ష పెట్టి ఫోన్ కొనియాలి, అది ఇస్తేనే కదా పెళ్లి చేసుకుంటాడు.
అవును మేడం.
నేను పెద్ద డబ్బున్న వాళ్ళ ఇంటికి ఉండండి ఉండండి నేను పెద్ద ఉన్న అత్తగారింటికి వెళ్తాను, అప్పుడు మీకు కూడా మంచిదే కదా బిడ్డ, మంచి డబ్బున్న ఇంట్లో ఉంటది అని ఇలా మాట్లాడుతుంది అమ్మాయి.
ఫోన్ ఇప్పించాము, బైక్ ఇప్పించాము.
ఆ అబ్బాయి ఏమో ఆమె నన్ను అమాయకురాలు, నన్ను ప్రేమించింది, నా నేనంటేనే ప్రాణం విడిచి వస్తుంది, నేను ఇప్పుడు ఏదన్నా ఇస్తేనే కదా ఇప్పుడు ఉందని చెప్పేది.
మీ ఇల్లు అమ్మేసి వాళ్ళకి లవర్స్ కి గిఫ్ట్లు ఇవ్వాలి. ఎన్ని గిఫ్ట్లు ఇస్తారమ్మా?
కొదవ పెట్టుకుంటాం లేదా కొదవ పెట్టుకుంటాం.
ఎన్ని లక్షలు గిఫ్ట్లు ఇస్తారు వీళ్ళు?
ఇవ్వాలంటే ఆయన కోటీశ్వరుడు అంట.
అబ్బో, కోటీశ్వరుడు అయితే గిఫ్ట్స్ ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
బయట అవి ఇపోయింది ఇది ఇపోయింది అని అంటారు.
నేనంటాను నిజంగా ప్రేమించినోడంటే
అసలు చదువుతారా పిల్లలు?
చదువుకున్నది ఏదో మామూలుగా చదువుకుంటున్నారు అని అట్లే
మరి ఆ కాలేజీలో చెప్పకపోయారా లెక్చరర్స్ కి, వీళ్ళు ఇట్లా ఉన్నారండి, పెంపకం తేడాగా ఉంది, మేము ఎంత జాగ్రత్తగా పెంచుతున్నాం, మా వాల్యూ తెలియట్లేదని వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వకపోయారా ప్రిన్సిపల్ వాళ్ళకి?
మాటలతో చెప్పి చూద్దాం, వింటారేమో పెద్ద మనుషుల ద్వారా, మా బంధువుల మాట్లాడి.
కంప్లైంట్
పెద్ద మనుషుల దగ్గర ఏం మాట్లాడుతున్నారు?
మా బంధువులే పెద్ద మనుషులు.
అదేలేమ్మా కరెక్టే, వాళ్ళు వాళ్ళ దగ్గర ఏం మాట్లాడుతున్నారు?
ఏమంటారు వాళ్ళు, అసలు రావటం లేదు, మావే మాకు మస్తుగా ఉన్నాయి.
ఇంకేమైనా వ్యసనాలు ఉన్నాయమ్మా పిల్లకాయలకి? ఏమైనా ఏం లేవా వ్యసనాలు?
లేవండి.
ఏమీ లేవు కదా.
ఇద్దరు సాఫ్ట్ గా ఉన్నారు, వెనకాల అడిగే వాళ్ళు ఎవరు లేరు. అదే
తెల్లవారితే చాలు ఏంది ఈడు ఈడని తిరుగుతున్నాడు, ఇది ఈడనే ఉంది, వెళ్ళిపోలేదు అటు బయటికి పోరు వీళ్ళు.
అమ్మని అది ఇది అంటారా, నాన్నే వాడు వీడు అంటారా?
కళ్ళు తెరిస్తే ఎప్పుడు సూర్యోదయం అయితే ఎప్పుడు వీళ్ళు చచ్చిపోతారా?
మీరు ఎప్పుడు చెప్తారు, మీరు రాసి ఇచ్చేసేయండి, మాకు రాసియండి.
మీరిద్దరు లేకపోతే వాళ్ళకి జీవితమే లేదు, ఆ జ్ఞానం లేదు వాళ్ళకి.
వీళ్ళిద్దరిది ఎవరిది పై మాట అమ్మా? అబ్బాయి అమ్మాయికి నేర్పిస్తున్నాడా, అమ్మాయి అబ్బాయికి నేర్పిస్తున్నాడా? ఎవరిది పై మాట?
ఏ రకంగా పెంచుకో.
నాగమణి గారు, డాక్టర్ గారు అడుగుతున్నారు.
ఆ ఇద్దరిలో ఎవరో ఒకరిది పై మాట ఉండాలి కదా. ఆ చిన్నపిల్ల కూడా అలా మాట్లాడుతుందంటే అబ్బాయి అమ్మాయికి నేర్పిస్తున్నాడా, అమ్మాయి అబ్బాయికి నేర్పిస్తుందా?
వాళ్ళిద్దరు ఒకటే సార్.
ఇద్దరు ఒక కూడబలుక్కుని మీ మీద దాడి తిరుగుతున్నారు అంతే. డబ్బులు ఇస్తే పోనీ ఇద్దరు అదైనా చరిసమానంగా పంచుకుంటామని అనుకున్నారా, లేదంటే అప్పటి నుంచి వాళ్ళు కొట్లాట మొదలవుద్దా?
తెలియదు.
కాదమ్మా, ఉన్నదే చిన్న ఇల్లు, ఇచ్చి పడైపోయారా పోనీ మీ పిల్లల జీవితాలు బాగుంటాయి అని, ఇంకా లేవుగా మీ దగ్గర అడగడానికి.
మా ప్రాణము ఆ ఇంట్లో పోవాలి అని మా ఇష్టం స్వామి అమ్మ. మేమేదో ఎంతో కష్టపడి కట్టించుకున్నాము.
మిమ్మల్ని తప్పు పడ్డానికి ఏం లేదు.
మైనరు ఆల్మోస్ట్ మైనర్ పిల్లలు ఈ స్థాయిలో అడగటం అనేది, డిమాండ్ చేయటం అనేది నమస నమసకంగా లేదు కదా మేడం, అసలు ఎక్కడ వినలే.
అంటే తల్లిదండ్రులే ఇంపార్టెంట్. పాతికేళ్ళు పదిహేడేళ్ళు పద్దె ఇరవై ఏళ్ళు పెంచిన తల్లిదండ్రులు కాదనుకొని ఎవరో రెండు సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తులు వీళ్ళు ఎందుకు నమ్ముతున్నారు, మిమ్మల్ని ఎందుకు అసహించుకుంటున్నారు అనేది లాజిక్ సెట్ అవ్వట్లేదు.
కళ్ళు కూడా అది చేపియాలి, దానికి డబ్బులు కావాలంటే అది కూడా చేపిస్తలేరు.
ఎవరు మీ ఆవిడకా?
కళ్ళు కొంచెం మొ- మబ్బుగా ఉంటాయి.
మీకేంటి సార్, మీకు ఏమన్నా మీకేమన్నా స్ట్రోక్ వచ్చిందా? మీకు మీరు బానే ఉన్నారా?
అంత అమాయకంగా ఉన్నారేంటి? ఫస్ట్ నుంచి ఇంతేనా?
మాట ముద్దగా ఉంది.
ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నారు.
అమాయకంగా ఉండబట్టి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు.
వాళ్ళేం బయట వాళ్ళు కాదమ్మా, మీ పేగు బంధం. వాళ్ళ మీద ఏదో విలన్ లాగా చెప్తున్నారు. అలా అలా పెరగడానికి కారణమే మీరు కదా. కూర్చోబెట్టి నాలుగు పీకితే లైన్ లో పెరిగే వాళ్ళు.
అదే చేసింది తప్పమ్మా.
బెదిరిస్తా మంచిగా చిన్నప్పుడు బాగానే పెంచా అంటే వినట్లే వాళ్ళు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.